హలో ఫ్రెండ్స్, తెలుగు గార్డెన్కి స్వాగతం. వేసవి కాలంలో ఒక మంచి ఫెర్టిలైజర్ చూపించిపోతున్నాను ఫ్రెండ్స్. చాలామంది పూలు పూసే మొక్కలన్నీ కూడా మాకు నిలువున ఎండిపోతున్నాయి, మొగ్గలు పూలు ఉన్న మొక్కలు, కాయలు పళ్ళు ఉన్న మొక్కలు కూడా మాకు చనిపోతున్నాయి అని చెప్తున్నారు. కాబట్టి ఈ ఫెర్టిలైజర్ చూపిస్తున్నాను. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అనమాట. మీకు ఎన్ని మొక్కలైతే డల్గా ఉన్నాయో అన్ని అలవీరా ఆకుల్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్ కింద ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఒక బకెట్లో వేసుకోండి. ఎప్సమ్ సాల్ట్, మీకు ఒక మొక్క అనుకోండి, ఒక ఆకు తీసుకోండి, ఒక స్పూన్ ఎప్సమ్ సాల్ట్ తీసుకోండి. ఇంకా దాల్చిన చెక్క పొడి, ఇది మట్టిలో ఉన్న ఫంగస్ని పోగొడుతుంది. కాబట్టి ఈ దాల్చిన చెక్క పొడి మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ ఎప్సమ్ సాల్ట్, ఎప్సమ్ సాల్ట్ ఏదైనా ఒక మొక్క షాక్లో ఉండి ఏ చనిపోబోతూ ఉంటే ఆ మొక్కని బతికించటానికి, రూట్స్కి బలాన్ని ఇవ్వటానికి ఈ ఎప్సమ్ సాల్ట్ చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి మీకు ఒక మొక్క ఉందనుకోండి, ఒక ఆకు తీసుకోండి, ఒక స్పూన్ ఎప్సమ్ సాల్ట్ తీసుకోండి, ఒక స్పూను దాల్చిన చెక్క పొడి తీసుకోండి, ఒక మగ్గుడు వాటర్ తీసుకుని చక్కగా ఇది చిన్న చిన్న పీసెస్ కింద ఇలా కట్ చేసి వేసేసుకోండి. ఇలా కట్ చేసి వేసుకున్నాక వాటర్ పోసుకుని ఒక మగ్గుడు ఈ ఫెర్టిలైజర్ వచ్చిందనుకోండి, దానికి త్రీ మగ్స్ ఆఫ్ ప్లెయిన్ వాటర్ని కలిపి ప్రతి మొక్క మొదట్లో పోయండి. ఈ వేసవి కాలంలో మీ మొక్కలు ఎంత హెల్తీగా ఉంటాయో మీరే చెప్తారు. ఇలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వటం వలన అలవీరా మన మొక్కల యొక్క రూట్స్ బలంగా రావటానికి చాలా బాగా దోహదపడుతుంది. ఇంకా ఆకులకి, మొక్కకి ఎంతో బలాన్ని ఇస్తుంది ఈ అలవీరా. కాబట్టి ఈ అలవీరాని ఇలా వేసేసాక దీంట్లో వాటర్ పోసేయాలి. వాటర్ని నేను ఏం తీసుకుంటున్నాను అంటే ఇలా బియ్యం కడిగిన నీళ్ళని తీసుకుంటున్నాను. బియ్యం కడిగిన నీట నీటిలో చాలా బి విటమిన్, చాలా బి కాంప్లెక్స్ ఇవన్నీ చాలా ఉంటాయి కదా. ఇవి మన మొక్కకి ఎంతో బాగా ఉపయోగపడతాయి. ఈ బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు ఇవన్నీ కూడా నేను ఈ అలవీరా జెల్లో పోసేసుకుంటున్నాను. నాకు ఈ ఫెర్టిలైజర్ వన్ లీటర్ వరకు, వన్ లీటర్ కన్నా ఎక్కువే తయారైంది. ఈ దీనికి ఇంతవరకు వచ్చింది. దీన్ని మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఇలా ఫర్మెంట్ చేసి నీడలో పెట్టి ఉంచండి. ఎండ తగలకూడదు, వాన పడకూడదు. జాగ్రత్తగా ఈ మొక్కని పక్కన పెట్టి ఉంచండి ఈ బకెట్ని. తర్వాత మా ఆఫ్టర్ ఈవినింగ్ మీరు మార్నింగ్ చేసుకున్నాం ఇవ్వాలనుకున్నారనుకో నైటే చేసేసి పెట్టుకోండి. అదే ఈవినింగ్ ఇవ్వాలనుకున్నారనుకోండి మార్నింగ్ చేసేసి పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నారు అంటే చాలా బాగా మీ మొక్కలు గ్రోత్ బాగుంటుంది. ఈ సమ్మర్లో మంచి ఫెర్టిలైజర్ ఇచ్చినట్టు కూడా ఉంటుంది. అలవీరా చూసారా, నా దగ్గర చాలా మొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్. అలవీరాని గార్డెనింగ్ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా అలవీరాని మొక్కల్ని చిన్న పాట్లో, చిన్న థమ్స్అప్ బాటిల్లో పెట్టినా కూడా వచ్చేస్తుంది.
కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంచుకోండి ఈ అలవీరా. అలవీరా మొక్కలకే కాదండి, మనకి కూడా చాలా సౌందర్య సాధనమనే చెప్పాలి. ఓకేనా? ఇలా ఎండిపోయినా, మీ మొక్కలకి గ్రోత్ లేకపోయినా, మొగ్గలు రాకపోయినా, సమ్మర్లో మొక్క ఎండిపోతూ ఉన్న ఈ దాల్చిన చెక్క, అలవీరా, తర్వాత ఏమో ఎప్సమ్ సాల్టు, బియ్యం కడిగిన నీళ్ళు, ఈ నాలుగు కలిపి ఇచ్చి చూడండి. మీరే కామెంట్లో పెడతారు నాకు, చాలా బాగా పనిచేస్తుంది ఈ ఫెర్టిలైజర్. కనుక మీకు నచ్చితే ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా నేను చెప్పాను కదా, ఎలా డైల్యూట్ చేయాలో కూడా చెప్పాను కదా. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.